ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డిలో సిపిఎం రాష్ట్ర నాయకుల మీడియా సమావేశం. సంగారెడ్డిలో సిపిఎం రాష్ట్ర మహాసభల సందర్భంగా మీడియా సమావేశం నిర్వహించారు. ఈ మీడియా సమావేశంలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు వీరయ్య మాట్లాడుతూ సంగారెడ్డి జిల్లా కేంద్రంలో ఈ నెల ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిదో తేదీ వరకు నిర్వహించే నాలుగో రాష్ట్ర మహాసభలకు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నామని మహాసభలకు రాష్ట్ర నాయకులతో పాటు జాతీయ పార్టీ నాయకులు పాల్గొంటారని అన్నారు. ఈ మీడియా సమావేశంలో మహాసభల ఆహ్వాన సంఘం చైర్మన్ చుక్క రాములు, రాష్ట్ర నాయకులు జ్యోతి, జిల్లా కార్యదర్శి జయరాజు అడివయ్య పాల్గొన్నారు. మరిన్ని వివరాల కోసం చూస్తూ ఉండండి ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్ ఛానల్కి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
బీజేపీ సర్కార్ చూసినా, తొమ్మిదిన్నరేండ్లు తెలంగాణను పరిపాలించిన బీఆర్ఎస్ను చూసినా, ఇప్పుడు ఏడాదికి పైగా రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూసినా ప్రజలను ఓటర్లుగా చూస్తున్నారు తప్ప మనుషులుగా చూడట్లేరు. సంక్షేమ పథకాల పేరుతో ఓట్ల పథకాలతో ప్రజలను మభ్యపెట్టి ఓట్లు దండుకోవడమే తప్ప తెలంగాణ ప్రజల జీవితాల్లో ఒక మౌలికమైన మార్పు తేవాలనే చిత్తశుద్ధి ఈ పార్టీలకు లేకుండా పోయింది. దాని ఫలితమే ఈరోజు అయితే సంక్షేమ పథకాల చుట్టూ తిప్పడం చర్చ, లేకపోతే అధికార ప్రతిపక్ష పార్టీల నాయకులు పరస్పరం దూషించుకోవటం, మౌలికమైన సమస్యల్ని చర్చకే రాకుండా చేస్తున్నారు. రాష్ట్రంలో కోటి ముప్పై లక్షల మంది కార్మికులకు వర్తించాల్సిన కనీస వేతనాల గురించి రాష్ట్ర ప్రభుత్వం నోరు మెదపట్లేదు. అటు మోడీ దారుణమైనటువంటి జీవో విడుదల చేసి కూర్చున్నాడు, రోజుకు నూట డెబ్బై ఎనిమిది రూపాయలు ఇస్తే సరిపోతుందని. ఇది ప్రభుత్వాలకు ఖర్చు ఉండదు, కానీ కాంట్రాక్టర్లకు పెట్టుబడిదారులకు ఖర్చు లేకుండా చేయడం కోసం పాలకులు ఇట్లాంటి విధానాలు అనుసరిస్తున్నారు. ఇది పెట్టుబడిదారులకు అండగా నిలబడ్డం తప్ప మరొకటి కాదు. రైతుల కోసం ప్రకటించేటువంటి ఏ సంక్షేమ పథకం కూడా కౌలు రైతులకు వర్తించే పరిస్థితి లేదు. అదొక సంక్షేమ పథకం అన్నారు, ఎన్నికలకు ముందు కౌలు రైతులకు కూడా ఇస్తామని చెప్పిండ్రు, కానీ ఇంతవరకు కౌలు రైతులకు గుర్తింపు కార్డులు ఇచ్చే ప్రయత్నం కూడా లేదు. కాబట్టి కౌలు రైతులను గుర్తించడానికే పాలకులు సిద్ధంగా లేరు. వ్యవసాయ కూలీలకు చిన్నపాటి సంక్షేమ పథకాలు ప్రకటించడమే తప్ప కనీస వేతన చట్టం తేవడానికి అటు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ ఎవరూ సిద్ధపడలేదు. అంటే మౌలికమైన ఇష్యూస్ పట్ల వీళ్లకు చిత్తశుద్ధి లేదు.
అట్లనే తెలంగాణలో ఈరోజు తిండి, బట్ట, ఇల్లు, విద్య, వైద్యం ఇవి మౌలికమైన సమస్యలు. ఎక్కడికి పోయినా ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఈ ధరల సమస్య మీద అటు బీజేపీ మాట్లాడదు, ఇటు కాంగ్రెస్ మాట్లాడదు. ఒంటి మీద గుడ్డ కేంద్ర ప్రభుత్వం దాని మీద కూడా జీఎస్టీ విధించింది. దాని గురించి రాష్ట్ర ప్రభుత్వం కూడా మాట్లాడట్లేదు, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మాట్లాడట్లేదు. రాష్ట్రంలో లక్ష కుటుంబాలు ప్రభుత్వ భూముల్లో గుడిసెలు వేసుకొని ఉన్నారు రెండున్నర ఏండ్లుగా. కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో కూడా చెప్పింది, ఆరు గ్యారంటీల్లో కూడా చెప్పింది, ఉచితంగా ప్లాట్ ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి సాయం చేస్తామని. మరి రెండున్నరేండ్ల నుంచి గుడిసెలు వేసుకున్న పేదల గురించి రేవంత్ రెడ్డి గారు ఇంతవరకు మాట్లాడట్లేడు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ఉన్నదని చెప్పిన మోడీ కూడా మాట్లాడట్లేడు. ఇందిరమ్మ ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి మభ్య పెడుతున్నారు. అంతకుముందు కేసీఆర్ కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అని ఐదేండ్లు అరచేతిలో స్వర్గం చూపించి వెళ్ళిపోయిండు. ఆల్రెడీ గుడిసెలేసుకున్న వాళ్ళ గురించి మాత్రం వీళ్ళు ఎవరు మాట్లాడతలేరు. విద్య, వైద్యం మొత్తం కూడా ఈరోజు కార్పొరేట్ పరం అయిపోయింది, ప్రైవేట్ పరం అయిపోయింది. మనం చూస్తున్నాం. అటవీ ప్రాంతాలను కూడా ఈరోజు పెద్ద పెద్ద పెట్టుబడిదారులకు అప్పచెప్తున్నారు. అడవులు ధ్వంసం చేసేందుకు సిద్ధపడుతున్నారు తప్ప ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న గిరిజనుల గురించి కనీస మాత్రమైనటువంటి ఆలోచన ఈ పాలకులకు లేదు. వాళ్ళని రక్షించాలని, వాళ్ళ సంస్కృతిని కాపాడాలని, వాళ్ళ జీవితాలను మెరుగుపరచాలనేటువంటి ఆలోచన లేదు. రాష్ట్రంలో ప్రభుత్వ శాఖల్లోనూ ప్రభుత్వ రంగ సంస్థల్లోనూ మూడు లక్షలకు పైగా ఖాళీ పోస్టులు ఉన్నాయి. ఈ ఖాళీ పోస్టులు భర్తీ చేయడానికి క్యాలెండర్ ప్రకటిస్తామన్నారు. క్యాలెండర్ పేరుతో సగం సగం ప్రకటన తప్ప ఏ నెల ఎప్పుడు ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని పోస్టులు ఖాళీ చేస్తామనేటువంటి వివరాలు మాత్రం ఆ క్యాలెండర్లో లేవు. అందుకని మభ్యపెట్టేటువంటి పద్ధతే తప్ప నిజమైనటువంటి క్యాలెండరు, జాబ్ క్యాలెండరు ప్రభుత్వం ప్రకటించలేదు. ఇలాంటి కీలకమైన సమస్యలన్నీ పక్కన పెట్టిండ్రు. మహిళలకు భద్రత కలిగించాలనే సోయి లేదు. చూసినాం, ఈరోజే వార్త చూసినాం మనం. ఇబ్రహీంపట్నంలో అఫీషియల్గా నిర్వహిస్తున్నటువంటి ఉమెన్స్ హాస్టల్లో, గర్ల్స్ హాస్టల్లో హాస్టల్ నిర్వాహకుడు డ్రైవరు కలిసి లైంగిక దాడికి పూనుకోవటం. ఎటుపోతున్నాం మనం అనేది సమస్య. అటు బీజేపీ పాలిత రాష్ట్రాల పరిస్థితి అదే, ఇక్కడ కాంగ్రెస్ పాలిత రాష్ట్రంలోనూ అదే పరిస్థితి. కుల దురహంకార దాడులకు కూడా హద్దు అదుపు లేకుండా పోయింది. ఇలాంటి ఇష్యూస్ ఏవి పట్టట్లేదు ఈ మూడు పార్టీలకు కూడా. ఇప్పుడు మనం చూస్తున్నాం, పొద్దున్న లేస్తే కార్ల రేస్ కేసులో కేటీఆర్ గారు జైలుకు పోతారా బయట ఉంటారా, జైలుకు పోతారా బయట ఉంటారా, హైకోర్టుకు పోతున్నారా సుప్రీంకోర్టుకు పోతున్నారా, బెయిల్ వస్తుందా రాదా, మొత్తం చర్చ అంతా వీటి చుట్టూ తప్ప అసలు సమస్యలు చర్చకు రాకుండా జాగ్రత్తగా అవాయిడ్ చేస్తున్నారు. ఏముంది, దీని మీద కేసు పెట్టండి, విచారణ జరపండి, విచారణలో ఏం తేలితే అది తేలుతుంది, దానిపై దాని ప్రకారం చర్య తీసుకోండి, అయిపోతుంది. రోజు దాని చుట్టే తిరగాల్సిన అవసరం ఏంటి? మీకు చిత్తశుద్ధి ఉంటే దాని మీద కేసు నడపండి, రుజువు చేయండి, యాక్షన్ తీసుకోండి. వాటిని పక్కకు పెట్టి మీడియా మొత్తం ప్రజల్ని కేటీఆర్ చుట్టూ తిప్పే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇప్పుడు వచ్చి రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఇంకొక మాట.